బండారం బయటపడుతుందన్న భయంతో కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ హాస్టళ్ల బాటకు ఆటంకం కలిగించింది. ఎక్కడికక్కడ తలుపులు మూసివేసిన వార్డెన్లు రంగప్రవేశం చేశారు పోలీసులు. తిరువూరులో వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్యను అటకాయించిన పోలీసులు కేసులు పెడతామంటూ బెదిరింపులకు దిగుతున్నారు. వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు పానుగంటి చైతన్య. సంక్షేమ హాస్టల్లో నెలకొన్న సంక్షోభాన్ని నివారించడం చేతగాని కూటమి ప్రభుత్వం వాస్తవాలు వెలుగు చూసి ఎక్కడ ప్రజాగ్రహం పెల్లుబీకుతుందోనన్న భయంతో తమ హాస్టళ్ల బాటకు ఆటంకం కలిగిస్తుందని వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూనియన్ విభాగం ఆధ్వర్యంలో ఈరోజు సంక్షేమ హాస్టల్ బాట కార్యక్రమం చేపట్టడం జరిగింది.